గారి విషయానికి వస్తే మా ముఖ్యమంత్రి జగనన్న గారి చెల్లెలుగా మాకు గౌరవం ఉంది. కానీ ఈరోజు బాధాకరమైన విషయం ఏమంటే పదహారు నెలలు జైల్లో పెట్టిన కాంగ్రెస్ పార్టీని ఆ రోజు sharmila గారు కూడా తప్పుపట్టారు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి పేరు కూడా ఈరోజు ఎఫ్ఐఆర్లో, ఆ రోజు ఛార్జ్షీట్లో ఎఫ్ఐఆర్లో పెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ అదే పార్టీకి వెళ్ళి ఆవిడ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ట్రాప్లోనో లేకపోతే ఇతరత్ర దుష్టశక్తుల ట్రాప్లోనో ఈరోజు ఆవిడ ఉందనేది వాస్తవము. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి లైన్ ఏదైతే ఉందో అదే లైన్లో ఆవిడ ఈరోజు అన్ని కార్యక్రమాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడుతున్నారో sharmila గారు కూడా అవే విమర్శలు చేస్తా ఉన్నారు. సో ఆ రోజు పదహారు నెలలు సొంత అన్నని జైల్లో పెట్టిన పార్టీ, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి పేరు ఛార్జ్షీట్లో పెట్టిన పార్టీని ఈరోజు మళ్ళీ సమర్థిస్తున్నారంటే ఈరోజు ఆవిడని విమర్శించేదానికన్నా ఆవిడ పట్ల నిజంగా జాలేస్తోందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.